Hi students and parents, welcome back to my channel. This is me Ravikumar sir from Daviri Academy. మరి EAPCET, Telangana EAPCETకి సంబంధించిన మనకి ఇంటర్నల్ స్లైడింగ్ కూడా అయిపోయిందమ్మా. ఇంటర్నల్ స్లైడింగ్ అయిపోయింది. ప్రతి ఒక్కరికి కూడా ఇంటర్నల్ స్లైడింగ్లు కూడా మంచిగానే వచ్చినాయి కాలేజ్ వెళ్ళాలి. కానీ లెఫ్ట్ ఓవర్ సీట్స్ చూసి ఈ ఇంటర్నల్ స్లైడింగ్ అయిపోయిన తర్వాత కొంతమంది స్టూడెంట్స్ మరి స్పాట్కి వెళ్ళాలనుకుంటున్నారు. ఎంసెట్ వీడియో మీరు తమ్మునైల్ చూసే ఉంటారు. ఎంసెట్ స్పాట్ అడ్మిషన్స్కి వెళుతున్నారా? మరి JEE Main 2026 ఎందుకు ఒకసారి ట్రై చేయకూడదు మీరు? ఎందుకంటే ఇది ఓకే, ఇంటర్నల్ స్లైడింగ్లో వాళ్ళకి మంచి సీట్స్ వచ్చినాయి, ఓకే, అంతవరకు ఓకే, నో ప్రాబ్లం. మరి లెఫ్ట్ ఓవర్ సీట్స్కి వెళ్ళే వాళ్ళు ఒకసారి ఆలోచించండి, ఇక్కడ చాలా నష్టపోతున్నారు మీరు. లెఫ్ట్ ఓవర్ మీరు ఆవేశపడి మరి మిగిలిపోయిన సీట్ల కోసం వెళ్ళమాకండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకసారి చూసినట్టయితే, ఇక్కడ మీరు చూసినట్టయితే ఈ లెఫ్ట్ ఓవర్ సీటుల్లో అన్ని అసలు ఒక్కటి కూడా పనికి వచ్చేది సీట్లు లేదు. ఎందుకంటే ఇప్పుడు స్టూడెంట్స్ వెళ్ళి ఈ రోజు నుంచి మనకి స్పాట్ జరుగుతుందమ్మా, ఈ రోజు నుంచి స్పాట్ జరుగుతుంది. స్టూడెంట్స్ అందరూ దాదాపు అందరూ ఫ్రెష్గా ఉండేవాళ్ళే. ఇంటర్మీడియట్ 99% నేను అనుకోవటము ఫ్రెష్ స్టూడెంట్స్, ఎవరు లాంగ్ టర్మ్స్ ఉండే స్టూడెంట్స్ ఉండుండరు ఈ యొక్క స్పాట్ అడ్మిషన్కి వెళ్ళేవాళ్ళు. మీరు ఎందుకు ఒకసారి JEE Main 2026 try చేయకూడదు? ఇప్పుడు ఇక్కడ ఉన్నారు కదా, ఈ కాలేజీలు అన్నీ ఉన్నాయి, ఇవన్నీ కొన్ని ఉన్నాయి, బ్రాంచెస్ ఉన్నాయి. మనము కూరగాయల మార్కెట్కి వెళ్ళినప్పుడు ముందు మార్కెట్ ఓపెన్ చేయగానే ఫ్రెష్గా ఉంటాయమ్మా. మార్కెట్ డెడ్ ఎండలోకి వచ్చిన తర్వాత టైం అయిపోయినప్పటికి కూరగాయల పుచ్చులు గిచ్చులు అట్లా. ఇప్పుడు ఇదే పరిస్థితి ఇక్కడ. ఇప్పుడు ఈ లిస్టులు చూస్తే మీకు అర్థమవుతుంది. ఒక కాలేజీలో ఆ విధంగా మరి ఇప్పుడు ఇది ఇలాగుంది ఒక కాలేజీలో. ఇది చూడండి, ఇక్కడ ఒక ఉన్నది, ఇక్కడ సిఎస్సి, ఇది ఈ కాలేజీ ఏం కాలేజీ? కొన్ని టాప్ కాలేజీల్లో అసలు ఈసీఈ లేవు, సిఎస్సి ఏ బ్రాంచ్ ఏది లేదు. మరి మీరు టాప్ కాలేజీల్లో చూసినట్టయితే మీరు అనుకున్న బ్రాంచులు ఏమీ లేవు. అలాంటి బ్రాంచులు చేసి మీకు ప్లేస్మెంట్ వస్తుందంటే రాదని నేను చెప్తున్నాను. ఈ రోజుల్లో ఏంటంటే సపోజ్ మరి మీరు హడావుడిగా ఈ స్పాట్ అడ్మిషన్స్కి వెళ్ళి ఇక్కడ చేరి స్టూడెంట్స్ పేరెంట్స్ కూడా వినండి, ఒకసారి వీడియో వినండి. మరి ఈ బ్రాంచెస్ అన్నిటిలోకి వెళ్ళి ఏదో ఒక కాలేజీల్లో చేరి మీరు 4 ఇయర్స్ తర్వాత మీకు ప్లేస్మెంట్ వస్తుందా రాదంటే రాదు. మళ్ళీ తర్వాత అమీర్పేట చుట్టూ తిరిగి ఆ కోచింగ్ తీసుకుని ఈ కోచింగ్ తీసుకుని మరి చేసుకోవాలి. అలాంటి దానికంటే ఎందుకు JEE Main exam మనకి జనవరిలోనే ఉన్నాం ఎగ్జామినేషన్. ఈ 4 నెలలు కష్టపడితే మీకు ఐఐటిలో సీట్ రావచ్చు, ఎన్ఐటీలో, త్రిబుల్ ఐటీలో కూడా సీట్స్ రావచ్చు. ఆల్రెడీ స్టూడెంట్స్ నా దగ్గర ఒక 300 మంది స్టూడెంట్స్ ట్రైన్ అయ్యి ఉన్నారు. నేను వాళ్ళకి మెంటర్షిప్ ఇవ్వడం అయితే జరిగింది. అని ఇంకెంతోమంది మరి ఇండైరెక్ట్గా ఎంతోమంది మన వీడియోస్ చూసి లాభపడిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా కామెంట్లు పెడుతున్నారు. అందరు కూడా స్టూడెంట్స్ అందరు కూడా ఐఐటిలో చేరారు. మన స్టూడెంట్స్ అందరు ఈ 300 మందిలో ఐఐటీలు ఉన్నారు, ఎన్ఐటి స్టూడెంట్స్ ఉన్నారు, త్రిబుల్ IT students ఉన్నారు, జిఎఫ్టిఐ స్టూడెంట్స్ ఉన్నారు. మరి అంతా మరి లాస్ట్ నేను కూడా సేలింగ్ చేస్తున్నా JEE మెయిన్తో లాస్ట్ 1 ఇయర్ నుంచి. మరి నిన్న మరి మనకి 19వ తారీఖు JEE CSAB third round results అయితే వచ్చినాయి. అందరూ హ్యాపీగా జాయిన్ అవ్వటానికి ఎన్ఐటీలకు వెళ్ళిపోయారు. ఐఐటి అయితే ఆల్రెడీ 1 మంత్ నుంచి మరి 20 డేస్ నుంచి వాళ్ళకి క్లాసెస్ స్టార్ట్ అయిపోయినాయి. మరి సిసాబ్ అయితే మరి ఈ ఎన్ఐటికి అయితే ఈ ఫస్ట్ నుంచి ఆల్రెడీ 23rd 24th నుంచి జాయినింగ్స్కి వెళ్ళిపోయారు. పిల్లలు కూడా కొంతమంది ఫ్లైట్లకి వెళ్ళారు, కొంతమంది ట్రైన్కి వెళ్ళారు. అందుకని ఇప్పుడు మనము దీనికి సపోజ్ స్పాట్ అడ్మిషన్కి వెళుతున్నారు. దీనిలో మీకు వచ్చే నష్టాలు అన్ని నష్టాలే. స్పాట్ అడ్మిషన్స్కి వెళ్ళే వాళ్ళకి వచ్చేది అన్ని నష్టాలు. ఒకటి స్పాట్ అక్కడ ఉన్న అన్ని పనికిమాలిన సీట్లు ఏదో ఒక సీటు తీసుకోవాలి. Any seat you have to take any seat, any మీకు పనికొచ్చే సీటు ఉండదు ఒకటి, అదొక ప్రాబ్లం. రెండోది మీకు ఫీజు రియంబర్స్మెంట్ రాదమ్మా, నో ఫీజు రియంబర్స్మెంట్. ఈ రెండు ప్రధాన కారణాలు. ఒకటి ఏంటంటే పనికిమాలిన సీటు ఏదో ఒకటి తీసుకోవాలి మీరు. రెండోది నో ఫీజు రియంబర్స్మెంట్ గవర్నమెంట్ నుంచి. ఇది నోట్ చేసుకోండి, ఇది ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కూడా వర్తించిద్ది, గుర్తుపెట్టుకోండి. మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కూడా మరి సపరేట్గా వీడియో ఏం లేదు, ఇది కూడా వాళ్ళకు కూడా స్పాట్ ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా వర్తించింది కాబట్టి. అందుకని ఒకటి ఏంటంటే ఏదో ఒక సీట్ తీసుకోవాలి. మరి తర్వాత నో ఫీజు రియంబర్స్మెంట్. అప్పుడు మీకు ఖర్చు ఎంత వస్తుంది? దాదాపు సపోజ్ ఒక 1,50,000 సీట్ ఖర్చు చేసుకున్నా, మరి బస్సు ఫీజు 50,000 వేసుకున్నా హైదరాబాద్లో 2 లక్షల రూపాయలు సంవత్సరానికి 2 లక్షల రూపాయలు మరి మీకు ఖర్చు వస్తుంది. 2 లక్షలు 4 సంవత్సరాలకు కలిపి 4 2 8 లక్షల రూపాయలు వస్తుంది. ఫీజు రియంబర్స్మెంట్ రాదు, ఏది రాదు. ఎస్పెషల్గా ఎస్సీ ఎస్టీ పిల్లలకి చాలా నష్టం ఇది. అందుకని దయచేసి ఎవరు కూడా స్పాట్కి వెళ్ళవద్దు. మీకు కలేజా కానీ ఉంటే చెప్తున్నా, మీకు ఇదిగా ఉంటే మీరు నేను స్పాట్కి ఎందుకు వెళ్ళాలి అని. ఇప్పుడు 2 లక్షలు అవుతుంది కదా, 4 ఇంటూ 8 లక్షలు. ఇదంటే ఒక 50,000 1 లక్ష రూపాయలు నాది కాదనుకుంటే మరి ఒక కార్పొరేట్ కన్నా ఆఫ్లైన్ JEE main coaching తీసుకోండి అమ్మ. ఆఫ్లైన్ JEE main coaching తీసుకోండి. ఆఫ్లైన్ JEE main coaching తీసుకుని డైరెక్ట్గా మీరు రేపు జనవరి ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అవ్వండి. అది ఒక్కటే మార్గం. ఇక ఎంసెట్ అంటాం, రేపు ఎంసెట్ రాస్తే వచ్చేస్తుంది. దానిలో ఇప్పుడు ఎవరైనా ఎస్సీ ఎస్టీ పిల్లలంటే ఈజీగా వచ్చేస్తుంది. దానివల్ల ఎంసెట్కి పెద్ద సీన్ లేదు, మీరు దాని గురించి పెద్ద కంగారు. కొంతమంది ఎంసెట్ స్పాట్కి ఎందుకు వెళ్తున్నారంటే వాళ్ళు ఆప్షన్స్ సరిగా పెట్టుకుని ఉండరు.
ఆప్షన్స్ సరిగా పెట్టుకోరు కదా, ఆ పెట్టుకోవటంలో మిస్ అయ్యి ఉంటారు, దానివల్ల వాళ్ళకి ఈ పరిస్థితి వచ్చి ఉంటుంది. అందుకని దాన్ని మనము అడ్వాంటేజ్గా మలుచుకోవాలా. సపోజు ఎంసెట్లో సరిగా సీట్ ఎందుకు రాలేదు, మీరు ఆప్షన్స్ సరిగా పెట్టుకోవాలి, దాన్ని మీరు అడ్వాంటేజ్గా మలుచుకుని JEE Main 2026కి ప్రిపేర్ అయితే మంచిది. JEE Main అనేది ఎంసెట్ కంటే చాలా ఈజీ అమ్మ. సార్ ఇదేంది JEE Main EAMCET కంటే మరి JEE Main చాలా ఈజీ అని చెప్తున్నా నేను. ఎందుకంటే JEE Main మరి 75 క్వశ్చన్లు ఉంటాయి మనకి, మొత్తము పేపర్ తెలుసు మనకి. మ్యాథమెటిక్స్ 25 క్వశ్చన్లు, ఫిజిక్స్ 25 క్వశ్చన్లు, కెమిస్ట్రీ 25 క్వశ్చన్లు, మొత్తం 75 క్వశ్చన్లు ఉంటాయి. ఎస్సీ ఎస్టీ పిల్లలైతే ఈ 75 క్వశ్చన్లు 20 క్వశ్చన్లు ఒక్కొక్క క్వశ్చన్ క్యారీస్ 4 మార్కులు అనమాట. ఎస్సీ ఎస్టీ పిల్లలైతే ఒక 20 క్వశ్చన్లు గ్యారెంటీగా రాసిన 4 20 80 మార్కులు, 80 మార్కులు వస్తే మీకు ఎన్ఐటి వరంగల్లో సీటు గ్యారంటీ అమ్మ, పక్కాగా వస్తుంది. NIT, not only NIT Warangal, for example చెప్తున్నాను, మరి క్యాలికట్ కానీ, నాగపూర్ కానీ, సూరత్ కానీ, ఇట్లా బోల్డ్ బోల్డ్ ఎన్ఐటి ఉన్నాయి. మరి ఎన్ఐటి జలంధర్ కానీ, ఇలా అన్ని జలంధర్, ఎన్ఐటి అగర్తలా కానీ, ఇలా అన్ని ఎన్ఐటీలు ఉన్నాయి. వాటిల్లో మీకు సీటు రావటం ఖాయం. ఈ ఎన్ఐటీల్లో బేసికల్గా ఏంటంటే ఎన్ఐటీలో మీరు ఏ బ్రాంచ్ చేరినా మీకు placement guarantee, placement guarantee. Suppose మీరు ఆవేశపడి ఇక్కడ ఉన్న కాలేజీలు ఎక్కడ చేరినా, ఏ సిఎస్ఏఎంఎల్ చేరినా మీకు వచ్చే ప్లేస్మెంట్ 0. అది మాత్రం మీకు వచ్చే ప్లేస్మెంట్ 0, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత మళ్ళీ అమీర్పేట కోచింగ్ సెంటర్లో తిరగడం, కనీసం ఎన్ఐటీలు even civil engineering, chemical engineering చేసినా కానీ మీకు 10 lakhs package వస్తుందమ్మా. 10 యావరేజ్గా నాకు తెలిసిన పిల్లలు చాలామంది కెమికల్ ఇంజనీరింగ్ ఎన్ఐటి వరంగల్ 13 లక్షల ప్యాకేజ్ ఒక అమ్మాయికి మొన్న. అట్లాగే సపోజు మా రిలేటివ్స్ అమ్మాయి, ఒక అమ్మాయి మరి కురుక్షేత్ర ఎన్ఐటి, ఇప్పుడు ఆ అమ్మాయి 12 lakhsకి జాబులో జాయిన్ అయింది. ఇప్పుడు యాజ్ ఆఫ్ now 22 lakhs ప్యాకేజీలో వేరే కంపెనీకి షిఫ్ట్ అయిపోయింది. అంటే ఇది సాఫ్ట్వేర్ కంపెనీ, సాఫ్ట్వేర్ కాదు, వాళ్ళు కోర్ సెక్టార్లో వెళుతున్నారు. అంటే మనకు సాఫ్ట్వేర్ అంటే ఆల్వేస్ మనం in front of the laptop కూర్చుంటూ ఉండాలి. వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదంట కొంతమందికి. నీకు సాఫ్ట్వేర్ అంటే ఇంట్రెస్ట్ లేని వాళ్ళు కోర్ సెక్టార్లో వెళ్ళొచ్చు. 12 లక్షలు 22 లక్షల ప్యాకేజెస్ వస్తున్నాయి. అలాంటప్పుడు మీరు ఇక్కడ స్పాట్ అడ్మిషన్స్కి వెళ్ళి అమీర్పేట కోచింగ్ సెంటర్ల చుట్టూ 4 సంవత్సరాల తర్వాత తిరిగితే దానివల్ల ప్రయోజనమే లేదు. అందుకని ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా మరి JEE Main 2026కి try చేయండి. JEE Main చాలా ఈజీగా ఉంటుందమ్మా. పిల్లలు దాన్ని మీరు దాని గురించి ఆలోచించారంటే ఒక రోజు 2 రోజులు JEE Main test పేపర్లో JEE Main ఎలా ఉంటుంది అంటే ఈజీగా ఉంటుంది. అమ్మో JEE Main చాలా కష్టంగా ఉంటుందేమో, వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు పక్క వాళ్ళు చెప్పారు చిన్న వెనక వాళ్ళు చెప్పారు అనుకోవద్దు. ఈవెను ఈ నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ ఎన్ఐటీలోకి వచ్చేసరికి, ఎన్ఐటి ఐఐటీలోకి వచ్చేసరికి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అసలు ఫీజు ఉండదు. ఓబీసీ వాళ్ళకి కూడా బిలో 1 lakh ఉన్న వాళ్ళకి, 2 lakhs ఉన్న వాళ్ళకి అసలు ఫీజెసే ఉండవు, మీకు నో ఫీజెస్. అలాంటి పరిస్థితుల్లో సపోజ్ ఇక్కడ ఉన్నారు కదా, ఇప్పుడు ఈ వీడియో చేస్తుంది అందుకని. ఇప్పుడు అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఇక్కడ మీరు ఇక్కడికి వెళ్ళేసి ఫీజెస్ కట్టుకున్నారంటే ఎస్సీ ఎస్టీ పిల్లలు ఒక 2 లక్షల ఫీజు సంవత్సరానికి కట్టుకుంటే దానివల్ల నష్టమే కదా. అదే 1 లక్ష రూపాయలు నాది కాదు అనుకుని ఒక కార్పొరేట్, నేను I don't want mention any, మీరు కోచింగ్ తీసుకోవాలి, ఆఫ్లైన్ కోచింగ్ తీసుకోండి. నేను ఏంటంటే ఎవరిని ప్రమోట్ చేయట్లేదు కాబట్టి మీకు నచ్చిన చోట మీరు చాలా మన కాలేజెస్ అన్నీ ఉన్నాయి మంచి మంచికి సిటీలో, ఇప్పుడు హైదరాబాద్లో, వైజాగ్లో, విశాఖపట్నంలో, రాజమండ్రిలో, ఇట్లా అన్ని మంచి మంచి మీ అందరికి తెలుసు మంచి మంచి కోచింగ్ సెంటర్స్ ఉండి వాటిల్లో ఈ 4 నెలలు 5 నెలలు లాంగ్ టర్మ్ కోచింగ్ వెళ్ళండి. ప్రతి ఒక్కళ్ళు వెళ్ళండి. వెళితే మీకు JEE Main ఎందుకు రాదో చూడాలి, మనం దాని సంగతి చూడాలి, మనలో కసి పెరగాలి. రేపొద్దున ఇవి మీరు స్పాట్కి వెళ్ళి మరి ప్లేస్మెంట్స్ రాక ఇబ్బంది పడేది, రేపొద్దున హడావుడిగా ఇప్పుడు స్పాట్కి వెళ్తారు. హడావుడిగా మీరు స్పాట్కి వెళ్ళి ఈ 4 సంవత్సరాల్లో అవి అవగొట్టుకుని మీరేం చేసేది ఏం లేదు, ఏం పీకేది కూడా లేదు, చెప్తున్నది వాస్తవం. అందుకని JEE Main try చేయండి. ట్రై చేస్తే మీ యొక్క పేరెంట్స్, డియర్ పేరెంట్స్, మీరు స్టూడెంట్స్ని కూడా ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు రానున్న కాలంలో ప్లేస్మెంట్ చాలా తక్కువగా ఉండే. ఇప్పుడు టీసీఎస్లో ఆల్రెడీ నాకు తెలిసి ఒక 25,000 మంది తీసేసారని సమాచారం ఉంది ఆఫ్లైన్లో. కొంతమంది ఆల్రెడీ వాళ్ళు పేపర్లో వీటిల్లో 12,000 మంది అంటున్నారు, కానీ ఇంటర్నల్గా మా రిలేటివ్స్ పిల్లల్ని చాలా మంది తీసేసారు. అలాంటి ఇప్పుడు అలాంటి అవకాశాన్ని మనం ఇవ్వద్దు. అందుకని ప్రతి ఒక్కళ్ళు మంచిగా మంచి కాలేజీల్లో వెళ్ళటానికి ట్రై చేయండి. ఇట్లా లోకల్ కాలేజీలకి ఇప్పుడు స్పాట్ అడ్మిషన్లు వెళ్ళొచ్చు, స్పాట్ అడ్మిషన్లు వెళ్ళొచ్చు, కానీ ఇక్కడ ఫీజు రియంబర్స్మెంట్ రాదు కదా. ఇక్కడ no fee reimbursement. EAMCET convener quota suppose విఎన్ఆర్లో 1,35,000 ఉంది. విఎన్ఆర్ 1,35,000 మనం కట్టాలి, పేమెంట్ కట్టేసేయాలి. 1,35,000 కట్టాలి, అక్కడ బిల్డింగ్ ఫండ్ కట్టాలి, అక్కడ బస్ ఫీజు కట్టాలి. ఇవన్నీ కలిపితే సంవత్సరానికి 2 లక్షల రూపాయలు మరి ఖర్చు వచ్చే అవకాశం ఉంది. ఆ 2 లక్షల రూపాయలు ఇంకా 4 నెలలు మీరు కష్టపడ్డారంటే, ఈ 4 months కష్టపడ్డారంటే మీకు ఎన్ఐటీలో సీటు రావచ్చు, ఐఐటీలో ఎన్ఐటీలో సీటు జస్ట్ మీరు చాలామందికి హాస్టల్ ఫీజు కట్టుకుంటే సరిపోతుందమ్మా. ఎటువంటి పరిస్థితులు మీరు మనీ పే చేయాల్సిన అవసరం లేదు. Even OBC, BCA, BCB, BCC పిల్లలు కూడా మనీ కట్టుకోవాలి. ఎస్సీ ఎస్టీ పిల్లలకైతే అసలు లేదు, జస్ట్ హాస్టల్ ఫీజెస్ కట్టుకుంటే చాలు. ఓసీ పిల్లలు కొంతమంది కట్టుకోవచ్చు, వాళ్ళకి బ్యాంక్ లోన్స్ కూడా ప్రొవైడ్ చేస్తాయి, ఇబ్బంది ఏమీ లేదు. ఇప్పుడు ఓసీ పిల్లలకి ఈడబ్ల్యూఎస్ ఉన్నారనుకో, 1 lakh లోపు ఉంటే వాళ్ళకి కూడా కన్సెషన్ ఉంది. ఈవెన్ అది కూడా కట్టుకోలేని వాళ్ళకి కొంచెం బ్యాంక్ లోన్స్ కూడా ప్రొవైడ్ చేసే అవకాశం ఉంది. అందుకని మీరు ఆలోచించండి, ఒకసారి ఆలోచించండి. EAMCET spot అడ్మిషన్స్కి వెళుతున్నారా? JEE Main 26 ఎందుకు try చేయకూడదు? ఐఐటి ఎన్ఐటిలో సీటు రావచ్చాము, మనకు చెప్పలేం కదా. మీరు ట్రై చేయండి. మరి ఆల్ the best student. ఇప్పుడు ఆల్రెడీ చాలామంది స్టూడెంట్స్ ఇక్కడ మన సీసీయాబ్ ద్వారా మనం మెంటర్షిప్ చాలామంది స్టూడెంట్స్కి ఇచ్చాము. 300 మంది, నేను రఫ్గా చెప్తున్నాను, ఇంకా ఎక్కువ మంది మన వీడియోస్ ద్వారా బెనిఫిట్ పొందటం జరిగింది. మన నంబర్ ఉంది, చాలా మంది దగ్గర నంబర్ ఉంది. మీరు మీ యొక్క ఫ్రెండ్స్ ఫ్యామిలీ దగ్గర నంబర్ని తీసుకుని నాకు కాల్ చేయండి, ఫ్రీగా కాల్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. No need to pay any money. నాకు కాల్ చేయండి, ఏమన్నా డౌట్స్ ఉంటే ఒక్కసారి, ఎందుకంటే ఒక నంబర్ ఇచ్చాను, ఇప్పుడు నేను నెంబర్ ఇచ్చాను, ఒకేసారి 10 సార్లు కాల్ చేస్తే కష్టం కదా. ఒకసారి ఇప్పుడు ఇది ఈ డౌట్ కోసం మీరు ఒకసారి కాల్ చేయండి, ఇబ్బంది ఏమీ లేదు. సార్ నేను స్పాట్కి వెళ్ళాలా లేదా? స్పాట్ అడ్మిషన్లు అక్కడ చూశారు కదా, అన్ని పుచ్చులు ఎచ్చులుగా మిగిలిపోయిన సీట్లు, ఏదో అసలు ఊరు పేరు లేని బ్రాంచెస్ మనకి మిగిలి ఉన్నాయి అక్కడ ఎంసెట్లో. అందుకని ఒకసారి ఆలోచించండి. ఒక్కసారి ఆలోచించి మీరు JEE Main long term అని కూడా అన్నాం మనం. జస్ట్ 4 months అనమ్మా టైం ఉంది, 4 monthsకి టైం ఉంది. మన 4 months అంటే ఇప్పుడు జనవరి కదా, ఇప్పుడు even August, September, October, November, December అంటే 6 నెలలు, ఇంకా 5 నెలలు టైం ఉంది. 5 నెలల టైంలో మనకి JEE Main 2026కి మనకి welcome చెప్తుంది. నెక్స్ట్ మంత్ నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Next month JEE Main 2020 notification వస్తుంది. పిల్లలందరూ జాయిన్ అయిపోయారు, వెళ్ళిపోయి హ్యాపీగా. ఎంతోమంది టెస్ట్ మనీల్స్ కూడా నేను సపరేట్ వీడియో చేస్తాను. సార్ మీరు ఎంత హెల్ప్ చేశారు మాకు అంటే, నేను ఎక్కువగా మన మెంటర్షిప్లో ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఒక సపోజ్ ఒక 70% మంది రూరల్ ఏరియాస్లో అసలు వేలు ముద్ర మన సంతకం కూడా చేయలేని వాళ్ళకి నేను మెంటర్షిప్ ఇవ్వటం జరిగింది. రోజుకి 10 సార్లు కాల్ చేసేవాళ్ళు, 20 సార్లు కాల్ చేసేవాళ్ళు. సీశాబ్లో అయితే అద్భుతంగా వాళ్ళకి సీట్స్ వచ్చినాయి వాళ్ళకి. ఆ విధంగా మరి మన మెంటర్షిప్ కూడా ఇవ్వటం జరిగింది. సరే, మెంటర్షిప్ మీరు ఎక్కడైనా తీసుకోండి, అది no problem, I don't want. మీరు స్పాట్కి వెళుతున్నారా? వెళితే ఒకసారి ఆలోచించండి. ఆలోచించి అనవసరంగా మీ డబ్బులు మీరు వేస్ట్ చేసుకోవద్దు. అక్కడ స్పాట్కి వెళ్ళి అక్కడ ఏదో ఒక సీటు చేరి ఇమ్మీడియట్గా మీరు 4 years తర్వాత బీటెక్ అయిపోయి 4 years తర్వాత బీటెక్లో జాబ్ వచ్చే సీన్ లేదు. ఇక్కడ ఇప్పుడున్న పరిస్థితుల్లో జాబ్ మార్కెట్ అంతగా లేదు. ఇప్పుడు ఈ 4 నెలలు కష్టపడితే మీకు JEE Main కొట్టుకుంటే ఎన్ఐటీల్లో మరి ఆ త్రిబుల్ ఐటీలో కానీ సీట్స్ ఫ్రీగానే, ఎక్కడైతే ఫ్రీగా మరి ఫీజు ఉండదు రీయింబర్స్మెంట్, అక్కడ మీరు చేరొచ్చు, ఇబ్బంది ఏమి లేదు. త్రిబుల్ ఐటీలు 5-6 త్రిబుల్ ఐటీలు ఫ్రీ త్రిబుల్ ఐటీలు ఉన్నాయి. ఇక్కడ అనవసరంగా 2-3 లక్షలు వేస్ట్ చేసుకోవటము వృధా ప్రయాస అని నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఆల్ the best students. ఎవరైనా ఉంటే కాల్ చేయండి, నంబర్కి కాల్ చేయండి. చాలా మంది దగ్గర నా నంబర్ ఉంది ఆల్రెడీ, మీరు ఫ్రీగా కాల్ చేయండి, మీరు ఏ మనీ పే చేయాల్సిన అవసరం లేదు. All the best, thank you, bye.